మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరూ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నా. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకొని ధ్యానించుకుందాము. యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాం. యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాం. నీవు బ్రతికిన దినములన్నిటను ఏ మనుషుడును నీ ఎదుట నిలవలేక యుండును. నేను మోషేకు తోడైయున్నట్లు నీకును తోడైయుందును. ఇక్కడ చదువుకున్న వాక్యంలో మనం గమనించినట్లయితే దేవుడు యెహోషువతో ఒక వాగ్దానం చేస్తున్నాడు. యెహోషువ జీవితంత కాలము దేవుడు ఒక మంచి వాగ్దానం ఇచ్చినాడు. ఏమంటున్నాడంటే, యెహోషువ, నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుషుడు కూడా నీ ఎదుట నిలవలేక ఉండును, నిలవలేరు అనేసి ఒక మంచి వాగ్దానము యెహోషువకి ఇచ్చినాడు. నేను మోషేకు తోడైనట్లు నీకు తోడై ఉంటాను. చూడండి, మరి యొక్క మోషే చనిపోయిన తర్వాత ఇజ్రాయెల్ ప్రజల్ని నడిపించడానికి దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడంటే యెహోషువని ఎన్నుకున్నాడు. ఈ యొక్క యెహోషువ మోషే కింద నలభై సంవత్సరాలు ఒక పరిచారకుడిగా ఉన్నాడు, ఒక శిష్యుడిగా ఉన్నాడు, ఒక నమ్మకమైన దాసుడిగా ఉన్నాడు, దేవునికి నమ్మకంగా ఉన్నాడు. అలాగనే మోషేకు కూడా ఒక నమ్మకమైన పనివానిగా, పరిచారకుడిగా ఉన్నాడు. నలభై సంవత్సరాలు మోషే దగ్గర ఉండి మరి దేవుని పరిచర్య చేసినాడు. మోషే కొండ మీదకు వెళ్ళి ఉపవాసం ఉండి అక్కడ దేవుని ఆజ్ఞలు తీసుకుంటున్నప్పుడు యెహోషువ ఆ కొండ క్రింద ఉండి ప్రార్థన చేస్తున్నాడు. అలాగనే మోషే చేతులెత్తి ప్రార్థన చేస్తున్నప్పుడు యెహోషువ వెళ్ళి శత్రువులతో యుద్ధం చేస్తున్నాడు.
ఈ విధంగా మోషేకు ఒక ఒక సహకారిగా, ఒక పరిచారకుడిగా, ఒక నమ్మకమైన శిష్యుడిగా ఈ యెహోషువ ఉన్నాడు. నలభై సంవత్సరాలు ఒక నమ్మకమైన బల నమ్మకమైన దాసుడిగా ఉన్నాడు. అందుకని దేవుడు ఈ యెహోషువని మరి మోషే తర్వాత దేవుడు యెహోషువని ఎన్నుకొని ఇశ్రాయేలు ప్రజల్ని కనాను దేశములో మరి ప్రవేశింపాలని చూసి యెహోషువని ఎన్నుకున్నాడు. చూడండి, యెహోషువ ఆయనకి ఇస్తున్న వాగ్దానం ఏమిటంటే, నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడు కూడా నీ ఎదుట నిలవలేడు. దేవుడు ఒక వాగ్దానం చేసినారంటే ఖచ్చితంగా నెరవేరుస్తాడు. మరి ఇజ్రాయేల్ ప్రజలందరినీ కూడా ఆ యొక్క వాళ్ళు ఇంకా యోర్దాను ఇవతలనే ఉన్నారు, కనాను దేశంలో ప్రవేశించలేదు. ఈ యొక్క యెహోషువను ఎన్నుకొని దేవుడు వారిని ఆ కనాను దేశంలో ప్రవేశింపబోతున్నప్పుడు ఎంతోమంది శత్రువులు ఎదురైనారు, ఎంతోమంది విరోధంగా లేచినారు. కానీ దేవుడు ఆ శత్రువులందరూ కూడా హతమార్చుకుంటూ వచ్చినాడు. దేవుడు వాగ్దానం చేసినాడు, నీ బ్రతికిన దినములంటే ఎవ్వడు కూడా నిలవలేడు. అంతేకాకుండా నేను మోషేకు తోడైనట్లు నీకు కూడా తోడై ఉంటాను. ఎంత మంచి గొప్ప దేవుడు చూడండి. దేవుడు తన పని కొరకు పిలుచుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకు తోడుగుంటాడు. మనకు ఒక బాధ్యతను అప్పగించినాడు, ఒక పని అప్పగించినాడు. ఆయన పని చేయడానికి మనం పిలుచుకున్నాడు కాబట్టి ఖచ్చితంగా దేవుడు మనకు తోడుగుంటాడు. నిన్ను విడువను ఎడబాయను అంటున్నాడు. దేవుని యొక్క ఉద్దేశాలు నెరవేరేంత వరకు, దేవుని యొక్క చిత్తం నెరవేరేంత వరకు, దేవుని పని సంపూర్తి అయ్యేంత వరకు దేవుడు మనల్ని విడిచిపెట్టడు. ఎడబాసే దేవుడు కాడు ఆయన. నిన్ను విడువను ఎడబాయను అంటున్నాడు ఆయన. నీకు తోడై ఉంటాను. మనం పిలుస్తున్నప్పుడు మనకు సామర్థ్యం ఇస్తాడు ఆయన, మనకు శక్తినిస్తాడు, ఆత్మనిస్తాడు, వరాలనిస్తాడు, తలాంతుల్ని ఇస్తాడు. ఆయన పని చేయడానికి కావలసినంత ఆత్మ అభిషేకం ఇస్తాడు, తలాంతులు ఇస్తాడు, సామర్థ్యం ఇస్తాడు. ప్రతి విషయంలో తోడుగుండి సహాయం చేస్తాడు. విడిచిపెట్టే దేవుడు కాడు ఆయన.
నేను విడువను ఎడబాయను అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు చూడండి. అందుకని దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు కాబట్టి ఖచ్చితంగా దేవుడు మనకు తోడుగుంటాడు. అంతం వరకు తోడుగుంటాడు, మరణం వరకు తోడుగుంటాడు. ఆయన పని పూర్తయ్యేంత వరకు మనకు తోడుగా ఉండి మనకు సహాయం చేస్తాడు. మనం చేయాల్సింది ఏంటంటే, ఆయన చెప్తున్నాడు, యెహోషువ కూడా చెప్తున్నాడు ఏంటంటే తొమ్మిదో వచనంలో, నేను నీకు ఆజ్ఞ ఇచ్చినాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకుము, జడియకుము. ఆయన ఒకటే అంటున్నాడు దేవుడు, యెహోషువ, నా ప్రజలని నువ్వు ఆ పాలు తేనె ప్రవహించే దేశంలోకి చేర్చాలి. వాళ్ళ పితరులతో చేసిన వాగ్దాన భూమిలో నువ్వు చేర్చాలి వారిని, వాళ్ళ పిల్లల్ని. ఇదిగో నేను ఏ మనుషుడు కూడా నీ ఎదుట లేకుండా చేస్తాను నీ జీవితంతో కాలం. నీకు తోడుగా ఉంటాను, ప్రతి విషయంలో నీకు సహాయం చేస్తాను. నువ్వు చేయాల్సింది ఏమిటంటే నీవు నిబ్బరము కలిగి ఉండాలి, యథార్థత కలిగి ఉండాలి, నా సన్నిధిలో నిందరహితుడిగా ఉండాలి, నమ్మకస్తునిగా ఉండాలి, స్థిరమైన మనసు కలిగి, పరిశుద్ధత కలిగి, నిష్కపటం కలిగి నా సన్నిధిలో నువ్వు నడుచుకోవాలి. అంతేకాకుండా నువ్వు ధైర్యముగా ఉండాలి, బహుధైర్యంగా ఉండాలి. దేవుని యొక్క సేవకులు, దేవుని పని చేసే వాళ్ళు ఈ విషయాలలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనము నిబ్బరము కలిగి ఉండాలి, ధైర్యముగా కూడా ఉండాలి. నిబ్బరము, ధైర్యము, ఈ రెండు విషయాలు కలిగి. అందుకని యేసు ప్రభు కూడా ఆయన శిష్యులకు అధికారం ఇచ్చి ఆ సువార్త పంపిస్తున్నప్పుడు, సేవ పంపిస్తున్నప్పుడు, మీరు పాముల వలె వివేకం కలిగి పావురం వలె నిష్కపటం కలిగి ఉండమన్నారు. మనం నిబ్బరము కలిగి ఉండాలి, ధైర్యం కలిగి ఉండాలి. దేవుడు అప్పుడు ఏదైనా మన పక్షంగా చేయడానికి సిద్ధంగా ఉంటాడు, మనం మనవి ఆలకిస్తాడు. అందుకనే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా దేవుని పనిచేసేటోళ్ళు ఎవరైనా నిబ్బరము కలిగి ఉండాలి. ఏ సమయంలోనైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా మనం దేవుడు పిలిచినాడు కాబట్టి ఆయన పని కొరకు యథార్థత కలిగి ఉండాలి. అంతేకాకుండా ధైర్యంగా ఉండాలి. పిరికితనం ఉండకూడదు. పిరికితనము అది దేవుని నుంచి వచ్చేది కాదు, అది దురాత్మ నుంచి వచ్చేది. పిరికితనం కలిగిన ఆత్మను దేవుడు మనకే లేదు. ధైర్యం కలిగిన ఆత్మను ఇచ్చినాడు. దేవుని పనిలో ధైర్యంగా పోవాలి మనం. దేవుని సేవని ధైర్యంగా చేయాలి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎంతమంది శత్రువులు లేచినా, ఎన్ని వ్యతిరేకతలు వచ్చినా, ఎన్ని పోరాటాలు వచ్చినా కూడా మనము భయపడొద్దు, దిగులు పడొద్దు, జడియొద్దు. ధైర్యంగా మనం ముందుకు సాగిపోవాలి. అది దేవుడు చూసే లక్షణం, అది దేవునికి నచ్చేది. అది దేవుని పనిలో మనం ఉన్నాం కాబట్టి, యుద్ధ భూమిలో మనం ఉన్నాం కాబట్టి మనం దేవుని పరిచర్ని ధైర్యంగా కొనసాగించాలి. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండాలి. దిగులు పడొద్దు, ఏ విషయంలో కూడా దిగులు పడొద్దు, ఏ విషయంలో కూడా జడియకూడదు, ఏ విషయంలో కలవరపడకూడదు. దేవునికి నమ్మకంగా మనం ఉన్నప్పుడు దేవుడు అన్ని విషయాలలో మనకు సాయం చేసి ఆయన తోడుకుంటాడు. అందుకని యెహోషువ దేవుడిచ్చిన వాగ్దానము పట్టుకొని దేవుడు చెప్పిన ఆజ్ఞలను ఆయన పాటించి అనేకులు కూడా పాటించమని చెప్పినారు. అందుకనే యెహోషువ ఇజ్రాయేల్ ప్రజలని ఆ కనాను దేశంలోకి మరలా మోషే తర్వాత యెహోషువ తీసుకెళ్ళినాడండి ఇజ్రాయేల్ ప్రజలని. అన్ని లక్షల ప్రజలని యెహోషువ ఇజ్రాయేల్ దేశంలోకి, కనాను దేశంలోకి ఆ ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా తోడుకొని పోయినాడు. చూడండి ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. యెహోషువ ద్వారా ఇజ్రాయేల్ ప్రజలందరినీ కూడా ఆ యొక్క పాలు తేనె ప్రవహించే దేశంలోకి వారిని నడిపించిన. నమ్మకంగా ఉంటే దేవుడు మన పట్ల కూడా అట్టి ఏ గొప్ప కార్యమైనా కూడా చేస్తాడు. వాగ్దానం చేసినాడు, వాగ్దాన భూమిలో చేర్చినాడు. మనం నిబ్బరం కలిగి ధైర్యం కలిగి మనం కూడా జీవించినప్పుడు దేవుడు మన పట్ల ఏ ఉద్దేశాలు కలిగి ఉన్నాడో అవి గొప్పవి కనుక ఖచ్చితంగా నెరవేరుస్తారు. మనం నిబ్బరం కలిగి ధైర్యంగా ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా పన్నెండు గోత్రాల ప్రజలు ఎవరెవరికి మరి ఎంత భూమి ఇవ్వాలనో, ఎంత స్వాస్థ్యం ఇవ్వాలో అవన్నీ కూడా యెహోషువ ద్వారా దేవుడు ఇప్పించినాడు. ఎంత గొప్ప ఆధిక్యత అనేది, ఎంత గొప్ప ధన్యత అది.
అది మోషేకు కూడా లేదు ఆ ధన్యత. కానీ ఇజ్రాయెల్ ప్రజలు ఇజ్రాయెల్ దేశంలో వాళ్ళు ప్రవేశించినారంటే అది గొప్ప ధన్యత. ఇంకా తర్వాత వేరే వాళ్ళని ఎవరు నిలబెట్టుకుంటో తెలియదు దేవుడు. కానీ యెహోషువ ద్వారా నిలబెట్టుకున్నాడు. యెహోషువ ద్వారా ఆ పాలు తేనె ప్రవహించే దేశంలోకి ఇజ్రాయెల్ ప్రజలు నడిపించారు. యెహోషువ దేవుడు చెప్తున్నట్టుగా ఎవరెవరికి ఎంత స్వాస్థ్యం ఇవ్వాలో, ఎటు సైడ్ ఇవ్వాలనో, ఎంతెంత ఇవ్వాలనో అవన్నీ కూడా యెహోషువ దేవుడు చెప్పినట్టుగా పంచిపెట్టినాడు. అందుకని అంత నమ్మకంగా ఉండాలి మనం కూడా. అప్పుడు మన జీవితంలో కూడా ఏ శత్రువు కూడా నిలవలేడు, ఎవ్వరు కూడా భయపడనవసరం లేదు. మన దేవునికి లోబడి నమ్మకంగా ఉన్నప్పుడు ఏ మనిషికి కూడా మనం భయపడనవసరం లేదు. మన పని మనం చేసుకుంటూ పోవాలి. కాబట్టి దేవుడు అంటున్నాడు, నువ్వు బ్రతుకు దినములన్నిటిని ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేదని వాగ్దానం చేసినాడు. అలాగనే వాగ్దాన భూమిలో చేర్చినాడు. కాబట్టి మనం కూడా అట్టి విధంగా నమ్మకంగా ఉందాము. దేవుడు మన పట్ల కూడా గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నాడు. అటు కృప మనందరికి దేవుడు దయచేయను గాక. ఆమేన్.